హలో ఫ్రెండ్స్, ఇవాళ Recipe ఏంటి అంటే crabs curry అనమాట. అందరూ ఎలా చేసుకుంటారో మరి మాకైతే తెలియదు, కానీ మేము ఎలా చేసుకుంటాం అన్న Recipe అయితే ఈరోజు చెప్పబోతున్నాను. సో ఫస్ట్గా ఇవైతే సముద్ర పీతలు, నార్మల్ పీతలు కూడా ఉంటాయి, అంటే ఏటి పీతలు అలా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ ఇదొక టైప్ అనమాట. మేమైతే సముద్ర పీతలు అయితే తెచ్చుకున్నాము. అది లోపల ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అవైతే పీత గుడ్లు అనమాట. మేమైతే ఆ గుడ్లు తినము, సో అందుకని తీసేస్తున్నాము. చాలామందికి ఆ గుడ్లుతో చేసుకుంటే ఇష్టం అంట, మాకు తెలిసింది. సో అది మేమైతే తినము, మాకంత అలవాటు లేదు. చాలామంది ఇష్టంగా ఆ గుడ్లను అయితే తింటారంట చేసుకొని, అంటే కర్రీతో పాటు కలుపుకొని కర్రీ చేసేసుకుంటారంట. సో మేమైతే తినము. సో ఫైనల్గా మేమైతే ఏం చేస్తున్నామంటే వాటిని ఉప్పు పెరుగు వేసి ఒక టూ టు త్రీ టైమ్స్ మాత్రం బాగా మంచిగా కడుక్కోవాలన్నమాట. చూపిస్తున్నాం కదా వీడియోలో, అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క పీతను కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అలా క్లీన్ చేసుకున్నాక వాటిని అన్నిటిని పక్కన పెట్టుకొని మనకి ఏమేం కావాలో అవన్నీ కూడా మనం సైడ్ని అయితే పెట్టుకున్నాము. సో ఆనియన్స్, మిర్చి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో ముందుగా కుక్కర్ అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మిర్చి అండ్ ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై అయితే చేసుకుందాము. కొంచెం మీడియం సై మీడియంలో పెట్టుకొని ఫ్లేము అట్లా బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, ఎందుకంటే పీతలు కదా, సో నీసు వాసన అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఒక టూ, మామూలుగా అయితే టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అట్లా వేసుకుంటాం, అంటే చిన్నవి. సో దీంతో ఒక త్రీ త్రీ స్పూన్స్ అయితే four three to four spoons అయితే వేసాము. సో వేసాక పీతలను అయితే వాటిని కదపకూడదు అనమాట. కదిపితే ఏమవుతాయి అంటే అవి మొత్తం బ్రేక్ అయిపోతాయి. సో అట్లా కదపకుండా అక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా ఎగరేస్తున్నాం కదా, అలా ఎగరే ఎగరేసుకుంటూ వాటిని అట్లా స్లోగా నెమ్మదిగా తిప్పుకోవాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం దాన్ని పసుపు కూడా యాడ్ చేద్దాము. మన పసుపు వేసుకున్నాక ఒకేసారి ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి ఒకేసారి. వాటిని అన్నిటిని యాడ్ చేసుకొని మనం మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తారు పీతల కూర. మేమై మేమైతే కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి వేసేసి మసాలాలు వాటిని మిక్స్ అయితే చేస్తున్నాం అనమాట. మా pitala curry కాదు ఇది, pitala పులుసు అని అనుకోవచ్చు, ఎందుకంటే మేము కొంచెం సూపీగా సూపీగా చేస్తున్నాము. అక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, సో అలా ఎగరేసుకోవాలన్నమాట, కలుపుకోకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగా. సో అంతా మిక్స్ చేశాక చింతపండు కూడా అనమాట కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని అది గుజ్జుగా తీసుకొని అది కూడా మిక్స్ అయితే చేసేసాము. సో మొత్తం అవి వేసాక మీకు ఎంత సూప్గా కావాలి అనుకుంటే అంత వాటర్ అయితే మిక్స్ చేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ సూప్ కావాలనుకుంటున్నాం కాబట్టి ఒక టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే పోసాము. సో వాటిని వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం అట్లా బాయిల్ అవుతుంది కదా, సో అలా బాయిల్ అయినప్పుడు ఇంకా ఫైనల్గా ఏం చేయాలంటే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, అది కరివేపాకు వేయటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కొత్తిమీర కూడా అప్పుడే వేసేసుకొని మనం లిడ్ అయితే క్లోజ్ చేసేయాలన్నమాట. అట్లా లిడ్ క్లోజ్ చేశాక దగ్గర దగ్గరగా సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే తెప్పించాలి. సో ఫైనల్గా ఉడికాక చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ఈ ఇలా మేము చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి ఒకసారి అయితే, చాలా బాగుంటుంది కర్రీ. అందరు థిక్ కర్రీయే కాకుండా ఇట్లా సూపీ సూపీగా కూడా చేసుకుంటే అట్లా తింటున్నప్పుడు ఒక్కొక్క ముద్ద చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేయండి, ఓకేనా?